హాయ్, హలో, నమస్తే. Welcome to SVS7TV channel. ఓం శ్రీ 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 మల్లికార్జున స్వామి పద్మాక్షి రత్నాంగి అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం మరియు కళ్యాణ మహోత్సవం జరపబడును. విగ్రహ ప్రతిష్టలు గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, మరకత శివలింగం, నందీశ్వరుడు, ఆంజనేయ స్వామి, నవగ్రహం మరియు ధ్వజస్తంభం ప్రతిష్ఠించబడును. 20/2/2026 శుక్రవారం రోజున విగ్రహాల ఊరేగింపు, 21/2/2026 శనివారం రోజున విగ్రహాల ప్రతిష్టాపన మరియు 22/2/2026 ఆదివారం రోజున ధ్వజస్తంభం ప్రతిష్టాపన, గంగ పూజ, పుట్ట పూజ. 23/2/2026 సోమవారం రోజున శ్రీ మల్లికార్జున స్వామి వార్ల కళ్యాణం, పెద్దపట్నం, అగ్నిగుండం, గొలుసు తెంపుట, పల్లకి ఊరేగింపు జరపబడును. కార్యస్థలం శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం, ఇందిరమ్మ నగర్, రసూల్పుర, సికింద్రాబాద్. ఆహ్వానించువారు శ్రీ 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 మల్లికార్జున స్వామి దేవస్థాన కమిటీ సభ్యులు మరియు ఇందిరమ్మ నగర్ పుర ప్రజలు. దయచేసి అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ జాతరని మరింత బ్రహ్మాండంగా జరిపించగలరని, ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ అందరిపై సదా ఉండాలని కోరుకుంటున్నాము.